ఆహా, welcome back to Subhashini kitchen garden. ఇది చూడండి, క్యాబేజీ మొక్క. ఇది చాలా బాగా వచ్చింది క్యాబేజీ. నేను ఒక 10 రోజుల క్రితం చూసిన్నాను మొక్క. ఇది చాలా బాగుంది క్యాబేజీ, నీట్గా వచ్చింది, తీయాలి అని అనుకున్నాను. కానీ నా దగ్గర ఏరే కూరగాయలు ఉండేలా కొంచెం ఊరికి అట్ట వెళ్ళేదానికి ఉండేలక దీన్ని తీయకుండా అలాగనే ఉంచాను. సరే చేసుకునేటప్పుడు తీయొచ్చులే, ముందే తీస్తే పాడైపోయిద్ది అని చెప్పి తీయకుండా అలాగనే ఉంచాను. ఓకే, అప్పుడు తీయలేదు కదా, ఇప్పుడు తీసుకుందాము, ఈరోజు చేసుకుందాం అని చెప్పి వెళ్ళి క్యాబేజీ మొక్కను తీసాను. చూడండి క్యాబేజీ మొక్క ఎలా ఉందో. నేను 10 రోజులు అవుతుంది దీన్ని చూసి. అప్పుడైతే బాగా నీట్గా బాగుంది, కానీ ఇప్పుడైతే బాగలేదు. అందుకే చూసినప్పుడే బాగా వచ్చినప్పుడు అప్పుడే తీసుకొని ఉంటే బాగుండేది. సరేలే ఏరే కూరగాయలు ఉన్నవి ఎందుకు ఇంతలోకి, మళ్ళీ ఇప్పుడు తీసుకున్నా కూడా పాడైపోద్దని తీసుకోకుండా అలాగనే పెట్టాను. అలా పెట్టినా కూడా అది పాడైపోయింది. తీసి ఇంట్లో పెడితే పాడవద్దు అనుకున్నాను, కాదు చెట్టుకి అలాగున్నా కూడా అలాగనే పాడైపోయింది. 10 రోజులు అయిపోయింది. ఏమైందో మరి ఎండకో లేకపోతే వాటర్ దాంట్లో పడే మరి ఎలాగనో పాసిపోయింది. చూడండి అసలు ఎలా పాసిపోయింది. అప్పటికి మొత్తం తీసాను. పైన అలా ఉందేమో లోపల బాగుండద్దేమో అని తీసాను. అయినా కూడా అది అలాగనే లోపల కూడా చాలా వరకు పాసిపోయే ఉంది లోపల కూడా. చూడండి అసలు పొర పొర తీస్తుంటే ఒక సైడ్ అయితే మరి హెవీగా ఉంది, ఒక సైడ్ అయితే కొంచెం పర్లేదు బాగుంది. కానీ ఏదన్నా వండుకునే దానికి ఏమైనా ఉపయోగపడుద్దా అని చెప్పి చూశాను. అవన్నీ తీస్తూ ఉన్నా కూడా అలాగనే పాడైపోయి ఉంది అది. కానీ వండుకునేదానికి నాకే ఎందుకో ఇష్టపడలేదు. ఇంత చెడిపోయినాక మళ్ళీ నేను ఇంకెక్కడ ఉండేది దీన్ని అని చెప్పి అయినా చూద్దామని చెప్పి అలాగనే ఇప్పదీశాను. మీకు చూపిద్దామని ఇంతసేపు తీస్తా అలా వీడియో తీస్తా చూస్తూ ఉన్నాము. అందుకేనండి పంటకు వచ్చినప్పుడు తీసుకొని వండుకొని ఉంటే బాగుండేది ఫ్రెష్గా. కానీ ఇప్పుడు ఇలా 10 రోజులు అయిన తర్వాత మళ్ళీ చూసారు కదా చెడిపోయింది. పైన నాకు కనిపించలేదు, లేకపోతే తీసేసి ఉండేదాన్ని. పైన పెట్టి ఉండే పైన గ్రీన్గానే బాగుంది, అందుకని బాగానే ఉందిలే అని అనుకున్నాను. కానీ కింద సైడ్ ఒకవైపులో పోయి ఉంది అది. తర్వాత చూశాను, ఈరోజు చూశాను, ఈరోజు తీసుకొని వండుకుందాం అనుకున్నాక చూశాను, బాగలేదు. అయినా లోపల ఏమన్నా బాగుంటుందని చాకుతో కట్ చేశాను. లోపల కొంచెం లాస్ట్లో నుంచి బాగుంది, కొరవంతా చాలా వరకు పోయింది పైన వరకే. లోపల మాత్రం కొంచెం పర్లేదు బాగానే ఉంది. కానీ అయినా కూడా నాకెందుకో ఇష్టపడలేదు. నేనైతే వండుకునేదానికి పడేసేసాను, నాకైతే నచ్చలేదు. అందుకే అవి పంటకు వచ్చినప్పుడే చూసినప్పుడే బాగుందన్నప్పుడే తీసుకొని కోసుకొని వండుకోవాలి. ఇలా లేట్ చేస్తే మరి ఇలాగనే అవుద్ది. నేను చూసి కూడా నా చేతులారా నేనే దీన్ని పాడు చేశాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మాత్రం ఎవరు చేసుకోకాకండి. పంటకు వచ్చినప్పుడు తీసుకొని కోసుకొని వండుకోండి. ఎంత కష్టపడి చేసినందుకు ఫలితం లేకుండా పోయింది.
నేనే పాడు చేసినానేమో అన్న ఫీలింగ్ ఉంది నాకు ఇప్పుడు ఈ క్యాబేజీ వల్ల. చూడండి ఫ్రెండ్స్, అసలుగా లోపల బాగుంది కానీ నాకే ఎందుకో వండుకోవాలనిపించలేదు, పడేసేసాను. Okay friends, bye. చూడండి ఎలా ఉందో.